Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో మనం వన్ బై వన్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరూ దయచేసి తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి ఎంతో అవసరం. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి జాబ్ క్యాలెండర్ ఏదైతే ఉందో దానిని ప్రభుత్వం అనేది ఫాలో అవుతుంది. గమనించండి నిరుద్యోగులు. ఇక్కడ జాబ్ క్యాలెండర్ ప్రకారంగా మనకు రెండవ నోటిఫికేషన్ రావడం జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి టెట్ మరియు డీఎస్సీ ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. 2050 నర్సింగ్ ఆఫీసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారనమాట. నర్సింగ్ ఆఫీసర్ అని చెప్పేసి వీటి యొక్క నేమ్స్ చేంజ్ చేయడం జరిగింది ఈ మధ్యనే నర్సింగ్ పోస్టులని గమనించండి. ఇక్కడ ఈ నెల 28 నుంచి అక్టోబర్ 14 దాకా దరఖాస్తుల స్వీకరణ అయితే చేస్తూ ఉన్నారు. నవంబర్ 17న ఆన్లైన్లో ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. ప్రకటించిన state medical health services recruitment board అని మనకి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం మరి జాబ్ క్యాలెండర్ని ఫాలో అవుతుంది. జాబ్ క్యాలెండర్ ప్రకారంగా నోటిఫికేషన్లు ఇస్తుందని మరి ఇక్కడ గమనించండి. దానికి అనుగుణంగానే మీ యొక్క షెడ్యూల్ అనేది మీరు ప్రిపేర్ చేసుకోండి. అంటే ఇప్పుడు ఏ నెలలో ఏ నోటిఫికేషన్ రాబోతుందో మీకు జాబ్ క్యాలెండర్లో చాలా క్లియర్గా ఉంది, ఒక నెల అటు ఇటు. కాబట్టి మీరు ఫైనాన్షియల్గా కానీ జాబ్ బంద్ చేసి చదవాలన్నా కానీ, లేదంటే జాబ్ చేసుకుంటూ చదవాలన్నా కానీ మీ టైము ఎలా కుదురుతుందో ఆ విధంగా మీరైతే ఆ షెడ్యూల్ని మీరు ఏర్పాటు చేసుకోండి. ఖచ్చితంగా మీరు చదివేటటువంటి ప్రిపేర్ అయ్యేటటువంటి ప్రయత్నం అయితే చేయండి, సక్సెస్ అవుతారు. ఇక చూసినట్లయితే మనకు 2050 నర్సింగ్ ఆఫీసర్ పోస్టులు మరి ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. సో పోస్టుల వివరాలు, ఖాళీలు ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ చూసే ప్రయత్నం చేయొచ్చు. అంటే ఏ శాఖలో ఏ విధంగా ఉన్నాయి, ఆయుష్లో ఎన్ని ఉన్నాయి, అలాగే తెలంగాణ వైద్య విధాన పరిషత్లో ఎన్ని, ఈ విధంగా మనకు మొత్తం ఖాళీలు 2050 ఖాళీలు భర్తీ అనేది చేస్తూ ఉన్నారు. రైట్. ఇక నెక్స్ట్ చూసినట్లయితే రేపటి నుంచి సివిల్స్ యొక్క మెయిన్ పరీక్షలు జరగనున్నాయన్నమాట. కేంద్ర ప్రభుత్వ సర్వీసుల్లోని ఉద్యోగాల భర్తీకి upsc నిర్వహించేటటువంటి సివిల్స్ మెయిన్ పరీక్షలు ఈ నెల 20 నుంచి మరి 29 వరకు జరగనున్నాయన్నమాట. సో ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు, అలాగే మధ్యాహ్నం 2:30 గంటల నుంచి సాయంత్రం 5:30 గంటల వరకు ఈ పరీక్షలను నిర్వహించనున్నారన్నమాట. మనకు హైదరాబాద్లో ఈ పరీక్షల కోసం 6 పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేయగా దాదాపుగా 708 మంది అభ్యర్థులు ఈ పరీక్షలకు హాజరు కానున్నారు. సో ఇక్కడ గమనించండి, ఇది ఒక ముఖ్యమైనటువంటి అప్డేటు.
మన యొక్క master tv తరపు నుంచి మరి దగ్గరలోనే మనకు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పరీక్షలు కూడా ఉన్నాయి కాబట్టి తెలుగు మీడియంలో గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 పరీక్షలకు సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్ సిరీస్ మీరు కేవలం 99 రూపాయలు పే చేసి ఆన్లైన్లో రాసుకునేటటువంటి వెసులుబాటు అయితే కల్పిస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మీకు వారానికి 2 గ్రాండ్ టెస్ట్లు అనేవి ఉంటాయి. Paper 1, paper 2, paper 3 and paper 4. So అందులోనే మనకు గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 రెండు కూడా కలిసి వస్తాయి అన్నమాట. లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ కూడా అందులోనే ఉంటాయి కాబట్టి తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. అలాగే టెట్ టు డిఎస్సి స్పెషల్ మరి ప్రస్తుతం అయితే పేపర్ 2 సోషల్ స్టడీస్ వాళ్ళకి మరి టెస్ట్ సిరీస్ అయితే చాప్టర్ వైజ్గా తెలుగు మీడియంలో కండక్ట్ చేస్తున్నాం. ఇది కూడా 99 రూపాయలకే డైలీ ఆన్లైన్ టెస్ట్లు అయితే ఉంటాయన్నమాట. సో మీరు ఈ యొక్క ఆన్లైన్ టెస్ట్ సిరీస్ కావాలనుకునేటటువంటి వాళ్ళు ఈ యొక్క ఫోన్ నెంబర్కి మీరు 99 రూపాయలు ఫోన్పే చేసి ఆ యొక్క స్క్రీన్ షాట్ మాకు వాట్సాప్ చేసినట్లయితే మీకు స్టూడెంట్ ఐడి అండ్ పాస్వర్డ్ అందిస్తాము. ఇక డిఎస్సి యొక్క ముఖ్యమైనటువంటి అప్డేట్ ఏంటి అని ఒకసారి చూసినట్లయితే డిఎస్సి ఫలితాల గురించి సీఎంఓకి మరి పంపినటువంటి విద్యాశాఖ ఈ నెల 25 లోపు ఫలితాలు విడుదల చేసేలా మనకు విద్యాశాఖ కసరత్తు అయితే చేస్తుందన్నమాట. సో మనకు ఈ డిఎస్సికి సంబంధించి జిఆర్ఎల్ అనేది 25 లోపు ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దీని యొక్క ఫైల్ ఏదైతే ఉందో సీఎంఓకి పంపినటువంటి విద్యాశాఖ మరి డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ ఇదండి. రివైజ్డ్ ఫైనల్కి వస్తుందా లేదా అంటే కనుక దానికి ఛాన్సెస్ చాలా తక్కువ. కానీ బ్లండర్ మిస్టేక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి మార్కులను కలిపి డైరెక్ట్గా జిఆర్ఐలోనే మరి క్యాండిడేట్స్కి మార్కులు కలిపేలా కసరత్తు చేస్తున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక గ్రూప్ 1 అనేది సాఫీగా జరిగేనా అన్నట్లు ఇచ్చారు. ఎందుకంటే వెంటాడుతున్నటువంటి కోర్టు కేసులు కానీ, అలాగే మరి ఒకవేళ రద్దు వాయిదా పడితే ఎలా చేయాలి, స్పష్టత వచ్చాకే పరీక్షలు నిర్వహించాలి, ప్రభుత్వము మరి టీజీపీఎస్సికి అభ్యర్థుల యొక్క విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ గ్రూప్ 1 మీద అనేకమైనటువంటి కేసులు అనేటివి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా కొలిక్కి వచ్చాకే నిర్వహించాలని చెప్పేసి మరి తెలంగాణ నిరుద్యోగులందరూ కూడా మరి ఇటు టీజీపీఎస్సికి అటు ప్రభుత్వానికి కూడా మరి విజ్ఞప్తి అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ మెయిన్స్ పరీక్షలు మరి ఇవన్నీ పక్కన పెట్టి జరిపితే గనక మళ్ళీ ఏదైనా జరిగితే మరి దాని తర్వాత అభ్యర్థుల యొక్క భవిష్యత్తు ఏమిటి అనేటటువంటి మరి ఆలోచన కూడా వస్తుంది. కాబట్టి ఇటు ప్రభుత్వం కానీ అటు tspsc కానీ ఈ యొక్క కేసులన్నీ, కోర్టు కేసులన్నీ కూడా క్లియర్ చేసిన తర్వాత, అవన్నీ కొలిక్కొచ్చిన తర్వాతనే గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్ పెడితే బాగుంటుందని చెప్పేసి కోరుకుంటున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.